చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, ఫీల్డ్ లెవెల్లో కానీ అందరూ కూడా సార్ సూచనలు పాటించాలని కోరుతున్నాము. అలాగే మా పురపాలక సంఘం తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
డాక్టర్ రవీంద్ర సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్గా ఆ, నన్ను మెప్మా పీడీ అయినటువంటి నన్ను నియమించడం జరిగింది. సో కలెక్టర్ గారి తరఫున మండలంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు యొక్క పనితీరుని ఒకసారి రివ్యూ చేసి, ఇక్కడ ప్రాబ్లమ్స్ వాటిని మనం పరిష్కారం చేసుకోవడం కోసం, కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం కోసం కావచ్చు, ఇవన్నీ కూడా అందుకోసం ఈరోజు మీతో మీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి బుధవారం, గురువారం ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ఆ, నా విజిట్ ఉంటుంది. సో కలెక్టర్ గారు చెప్పిన విధంగా ప్రతి వారము ఏదో ఒక ఐటెం మీద ఇక్కడ ఇచ్చిన టాస్క్ని బట్టి ఫీల్డ్ విజిట్ చేసి కన్సర్న్ రిపోర్ట్ని కలెక్టర్ గారికి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది స్కూల్స్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా I C D S, overhead tanks, sanitation, ఇట్లాంటి తదితర విషయాలన్నిటి మీద కూడా ఆ, విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు తెలుసుకోవటం, వాటి పరిష్కార దిశగా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి వాటిని ఏ విధంగా మనం సాల్వ్ చేయాలన్న దాని మీద కూడా దృష్టి సారించడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచి ఆ, లైన్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా మీ కన్సర్న్ ప్రాపర్ రిపోర్ట్లన్నీ కూడా ప్రతి వారం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిలో మీ సమస్యలు ఉన్నా కూడా చెప్తే కనుక మనం దాన్ని ఇక్కడే పరిష్కారం చేయడం, ఇంకా ఏదైనా పై స్థాయిలో తీసుకెళ్లాలంటే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం కానీ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ నేను ఆ, అదే విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ సమస్య లేకుండా, ముఖ్యంగా పీజీఆర్ఎస్లో వచ్చేటువంటి మనకు ఉన్నటువంటి గ్రీవెన్స్లన్నిటినీ కూడా రీఓపెన్ కాకుండా ఎప్పటికప్పుడు మనం వాటిని రిడ్రెస్ చేసుకుంటూ ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇచ్చి ఆ ప్రజలకి సరైనటువంటి సమాధానం ఇచ్చినట్లయితే మనకి సమస్య లేకుండా ఉంటుంది. రీఓపెన్ అయితే కనుక అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళతో మనం ఇంటరాక్షన్ అయ్యేటప్పుడు కూడా ప్రజలకి మంచి ఆ, సానుకూలంగా మంచిగా వాళ్ళకి ఆ, చెప్పి ఎండార్స్మెంట్ ఇచ్చి వారి ఆ సమస్య పరిష్కార దిశగా మనం వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎక్కడా పీజీఆర్ఎస్ లో అడ్వర్స్ న్యూస్లు కానీ రీఓపెన్ కేసులు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్స్ క్లీనింగ్ కావచ్చు, శానిటేషన్ విషయంలో కావచ్చు, ట్యాక్స్ కలెక్షన్ కావచ్చు, ఆ, మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఆ, మున్సిపాలిటీ చాలా చక్కగా ఆ, మంచి అవార్డు దిశగా కూడా ఆల్రెడీ మీరంతా చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ఏ చిన్న అవాంతరాలు లేకుండా, అడ్వర్స్ న్యూస్ లేకుండా మనందరం కూడా మంచి టీం వర్క్ చేసి ఆ, పలమనేరు మున్సిపాలిటీని మంచి అభివృద్ధి పథంలో నడిపించవలసిందిగా మీ అందరి యొక్క సహకారాన్ని కోరుతూ.
Thank you.